Welcome to Channel5 News.
కావలి సమీపంలోని టోల్ ప్లాజా వద్ద తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో క్షతగాత్రులను కావలి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేకపోవడంతో క్షతగాత్రుల బంధువులు డాక్టర్లతో గొడవ పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నాడు నేడు కింద 20 కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఆధునీకరణ చేపట్టినాం అని చెప్పుకోవడానికే సరిపోయింది. కానీ అక్కడ మాత్రం ఎటువంటి అత్యవసర పరికరాలు సమకూర్చలేకపోవడంతో ప్రజలు అనేక అవస్థలకు గురవుతున్నారు.
చెప్పండి, పేషెంట్ నార్మల్ అయిన తర్వాత చెప్పండి. మీ కాల్ మీద పడతానండి, మీ కాల్ మీద పడతాను, మీ కాల్ మీద పడతాను. సర్వీస్ అవునండి, సర్వీస్ చేయండి అంటున్నాను. సర్వీస్ చేయండి, కాల్ మీద పడతాను. ఆర్గ్యుమెంట్ చేయండి, రెఫర్ అయినా చేయండి, refer చేయండి.
ఇంతమంది డాక్టర్స్, 28 members madam, 28 members refer చేసాం మేడం.
సరే సరే, మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఏం జరిగి ఇతనికి ఇప్పుడు ఏం జరిగినా నేను చెప్తున్నానండి.
మ్యాక్సిమం మేడం, మీకు కావాలంటే ఇప్పుడే రెఫర్ చేస్తాం మేడం, ఇప్పుడే రెఫర్ చేస్తాం.
నేను లేదు లేదు, నేను చేయబెట్టానండి. నేను వచ్చినాక ఫస్ట్ చేయబెట్టానండి.
ఎగ్జామిన్ చేయలేదు.
ఇక్కడ బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి.
కంప్లీట్ ఎగ్జామినేషన్
ఆ బ్లడ్ స్టెయిన్ చూస్తే దాంట్లో మట్టి అంతా ఉంది, గ్లాస్ ముక్కలు ఉన్నాయి. ఎగ్జామిన్ చేస్తే ఎందుకు అవన్నీ డిలీట్ చేసి?
మేడం, నేను ఎగ్జామిన్ చేయలేదు మేడం, బట్ ట్రీట్మెంట్ మేడం, నేను ఒక్కడిని కాదు మేడం, ఫైవ్ మెంబర్స్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నాం మేడం.
మరి ఎందుకండి మాట్లాడారు? మీరు చెప్పారు కదా అందుకే నేను మిమ్మల్ని ఒక్కరిని మాట్లాడట్లేదండి.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మిమ్మల్ని నేను తప్పుగా మాట్లాడట్లేదండి. మిమ్మల్ని నేను తప్పుగా మాట్లాడట్లేదండి.
సరే, 108 కాల్ చేయండి. 108 కాల్ చేయండి.
రెఫర్ చేసేయండి,
కాల్ చేయమ్మా.
Please do that. Okay.
Refer చేస్తాను.
అక్క చేస్తున్నా.
ఖాళీగా ఉంది.